హాయ్ ఫ్రెండ్స్,
షాక్ అయ్యావా?
కోడి ఎన్ని పిల్లలు పెట్టిందో
ఈ ఫోటో చూపెట్టి నేను నీ దగ్గర చాలా డబ్బులు వసూలు చేయొచ్చు.
ఒకటే.
కింది కనిపిస్తలే కోడి పిల్ల.
కిందికెట్టు, కిందికెట్టు, అలా ఆఫ్ చేసి కిందికెట్టురా, ఆఫ్ చేయి.
అరే ఇది వట్టకి, అట్లా వట్టకి.
చూసిర్రా, ఒక్కటి 11 గుడ్లు పొదిగేస్తే ఒక్కటి ఒక్క పిల్లని చేసింది. సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టు ఇది సింగిల్ చేసింది. మిగతా అన్ని మొత్తం ఖరాబ్ చేసేసింది.
చూడండి ఫ్రెండ్స్ కోడి పిల్ల.
పందులు గుంపులు గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టు ఇది ఒక్కటి చేసింది. నేను కష్టపడి, నేనేమో నాకు ఫస్ట్ టైం కాదని చెప్పేసి నేను వేస్తే అస్సలు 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 కూడా ఒక్కటి ఒక్కటి అంటే ఒక్కటి అన్నట్టు ఎక్స్ట్రా వేయలేదు. దీనికి ఏమో బుద్ధుందా, బుద్ధుందా నీకేమన్నా?
అయ్యో దీని తల్లిని కొడుతున్నామని ఊరికొస్తుంది అది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఒక్కటి వేస్తారా చెప్పు? ఒక్కటి కనీసం. నీకున్నదా, నీకున్నదా బుద్ధి ఉన్నదా? మళ్ళా కోకో అంటున్నావు. ఉన్నదా నీకేమన్నా? కనీసం 5 6 చేయొచ్చు కదా. 10 గుడ్లు, 10 గుడ్లు పెట్టింది. 10 గుడ్లు పెట్టినప్పుడు కనీసం ఒక 5 అన్న వేయచ్చు కదా. ఒక్కటే సింగిల్, ఇది సింగిల్ సింహం అంట, ఇది సింహం అంట, ఒక్కటి చేసింది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత చిన్నగా ఉంది కోడి పిల్ల,
దీన్ని ఎట్లా వేయాలి? ఏం లేదు, ఆ పిల్లని కాపాడకుండా కాపాడుకుంది, కాపాడలేదనుకో అవుతుంది దీని పని, దీని పని అవుతుంది ఇక ఖచ్చితంగా.
చిన్న చిన్న రెక్కలు.
దీన్ని కోసి కూరనుడే అంతేగా, అంతే చేస్తే ఇక.
చూడండి ఫ్రెండ్స్ చిన్న కోడి పిల్ల.
ఫస్ట్ టైం వేసిన ఫ్రెండ్స్, నాకేమో తెలియదు ఎట్లా వేయను. ఇవి ఎడమ చేతితోటి తీయనంట, నాకేమో తెలియక కుడి చేతితోటి పెట్టేసిన. పెట్టేసినప్పుడు అదేదో అర్థం చేసుకొని ఇంకా ఇంకా ఇంకొక 5-6 అన్న వేస్తే అయిపోతుండే కదా. గిట్లా చూసిర్రా, ఎవరన్నా ఒక్కటి చేస్తారా చెప్పు? ఎందుకట్లా, ఎందుకట్లా కొట్టానా నిన్ను, కొట్టానా? నేను 3 రోజుల కల్లా చూస్తున్నా, ఇంకా తెస్తుంది ఇంకా చేస్తా అనుకుంటే లాస్ట్కి వస్తే కథ ఆ గుడ్లు కాస్త పెంటపాలైనాయి. నా చేతులతోటి ఫస్ట్ టైం చేస్తే నన్ను అయితే అనుకున్నా కానీ కాలే. ఏం చేస్తా, కోపం వస్తుంది, కోపం వస్తుంది. నాకు తెలిసి ఇది కూడా ఉంటుందా? కాకులు గద్దలు వచ్చినాయి అనుకో, ఆ బుక్ అయిపోతుంది. ఇది కూడా ఎంత చిన్నగా ఉంది, ఎంత క్యూట్గా ఉంది. బ్లాక్. ఫస్ట్ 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 అన్నట్టు దిష్టి ఇదేదో పెద్ద ఒక 10 వేస్తా అన్నట్టు ఫస్ట్ ఫస్ట్ దిష్టి దాకా కలర్ బ్లాక్ కలర్ తీసుకొచ్చింది. Black colour, black colour, wow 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 అన్నట్టు బ్లాక్ కలర్ తీసుకొచ్చింది. నీ మొఖానికి దిష్టి అవుతా అని బ్లాక్ కలర్ తీసుకొచ్చినావా? బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ తీసుకొచ్చినావా?
ఒక పొడుస్తున్నాయి, ఇక పొడుస్తున్నాయి.
ఇంకా ఇక 10 వేసిన అన్నట్టు ఓ రెక్కలు ఎట్లా వేస్తున్నావు, రెక్కలు ఎట్లా వేస్తున్నావు? నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. బ్లాక్ కలర్ నువ్వు ఎన్ని చేసినావు అని బ్లాక్ కలర్ తీసుకొచ్చిన ఫస్ట్ ఫస్ట్ మళ్ళీ ఎట్లా ఒకట? ఆ? ఆ? చెప్పు చెప్పు చెప్పు. దాన్ని ఒక్కదాన్ని ఏం చేయమంటున్నావు? దానికి ఇంకొకడు వద్దా? ఇంకొకడు వద్దా? ఆ? వద్దా? చెప్పు. ఉం? చెప్తావా? నీకు నోరు ఉంటే చెప్తుంపి. ఉం? ఉం? ఇట్లా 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 చేస్తా. బుద్ధుందా నీకు అసలు?
అది చూడు, ఒక్కటి ఒరుగుతుంది, అది ఒక్కటి ఒరుగుతుంది.
ఆ? ఆ? ఒక్కరిని పట్టుకొని ఊరేగ ఊరంతా ఊరంతా ఇట్లా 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 ఊగా. ఉం? ఊరవుతావా? ఊరవుతావా? ఉం? ఎన్నో ఆశలు పెట్టుకున్నా, ఎన్ని చేసినావు కదా, ఎన్ని ఇట్లా ఒక్కటి ఒక్కటి ఇడిచి పెడతావు అనుకున్నా.
有人，हे प्रभु, हे प्रभु, हे हरि राम।
ఒక్కడు వేసి మిగతా నిడిచి పెడతావు, ఒక్కడేసి మిగతా నిడిచి పెడతావా? ఆ? నీ ముఖానికి ఇంకా మళ్ళా ఎంత లేస్తుంది ఇది? ఎన్ని చేసినట్టు ఇట్లా ఇట్లా రెక్కలు ఇట్లా చేస్తుంది. ఉం? నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఉం? నువ్వు ఎన్ని చేసినావు అసలు చెప్పు. నువ్వు ఎన్ని చేసినావు చెప్పు.
ఇటు
ఉం? ఉం? అని గట్లనే చేసి గట్లనేనా? ఒకటా?
有人，
ఒకటా?
ఆ ఉరికొస్తుంది,
పిల్లలు ఒకటా?
有人，
చూడు,
ఉరికొస్తుంది.
有人。
అదే అది ఎంత?
哎呦我的妈！
ఆ? గిదేనా? గిదేనా? గిదేనా నీ పద్ధతి? గిదేనా? గుడ్లు 10 గుడ్లు పెట్టినావు, ఇట్లా 10 గుడ్లు పెట్టినావు. 10 గుడ్లల్లా కనీసం ఒక 5 6 చేయొచ్చు కదా. మళ్ళా చేయొచ్చు కదా. 10 గుడ్లు, 10 గుడ్లల్లా గివేనా ఒక 3 4 నువ్వు చేసుడు? చిచి, 3 4 అంటుంది, ఇంకా 3 4 కాదు, ఒకటా నువ్వు చేసుడు? గిడో చెప్పు, నీకు సమానం చెప్పరాదు కదా. అయ్యానా గిట్లా, అయ్యానా గిట్లా, అయ్యానా గిట్లా, అయ్యానా? చెప్పు. గిదేనా? గిదేనా? చూడు దీన్ని చూడు ఎంత చిన్నగా ఉంది ఒక్కటి. దీన్ని నువ్వు ఎట్లా కాపాడుతావు? కాపాడుతావు నువ్వు అసలు? బుద్ధుందా నీకు అసలు? ఈ ఒక్క పిల్లనా 10 గుడ్లు పొదిగేస్తే? ఒక్క పిల్లనా నువ్వు వేసింది? ఒక్క పిల్లనా నువ్వు వేసింది? 10 గుడ్లు పెడితే ఒక్కటే పిల్లని చేసినావా? కోడి నా కోడి, నీకు ఎంత మోసం, నువ్వు నన్ను ఎంత మోసం చేసినావు కోడి నా కోడి. నిన్ను ఇటు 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 చేస్తానే తల్లి నీ అవ్వ. నేను ఎంతో ఆశ పెట్టుకుని ఒక 10 వేలు వస్తాయి పిల్లలు అనుకుంటా, నువ్వు ఒక్కటే దాన్ని చేసి చింగిలు చింగిలు అన్నట్టు ఒక్కటే చేసినవైతే ఇట్లా చేస్తే ఎట్లుంటుంది చెప్పు. ఈ ఒక్క పిల్లని ఆయన చేసుడు కనీసం ఒక 5-6. నీకు ఎట్లా బుద్ధి వచ్చింది? నీకు ఎట్లా వచ్చింది చెప్పు చెప్పు చెప్పు, నీకు ఎట్లా వచ్చింది? నీకేమన్నా ఉందా? నువ్వు పెట్టిన గుడ్లేనే ఏమైనా మేము పెట్టినావా? వేరే దేశం తీసుకొచ్చినామా? నీకు అసలు బుద్ధి ఉందా? ఒక్క పిల్లనా నువ్వు చేసుడు? ఒక్క పిల్లనా? నువ్వు ఒంటిదానివా? నువ్వు గొడ్డుదానివా? గిట్లనా నువ్వు ఉండు? ఈ అవ్వ నిన్ను ఎట్లా చేయాలి అసలు? నేను దీన్ని ఎట్లా చేద్దాం రా?
అది ఒక్కటి వచ్చింది కదా మనకు, అందుకు ఒక్కటి చేసింది.
నువ్వు ఒక్కదాని వచ్చినా నువ్వు ఒక్కదాని చేస్తావా? ఇది ఎంత క్యూట్ ఉంది.
బ్లాక్ కలర్ సూపర్ ఉంది నిజంగా. నిజంగా అసలు ఇది ఇట్లా చేస్తా అనుకోలే.
అంటే ఒక రెండు అన్న మూడు అన్న ఇస్తా అనుకున్నాను అయితే.
నిజంగా నేను ఒక రెండు పోతే, 10కి రెండు పోతే ఒక ఎనిమిది అనే చేస్తాను అనుకున్నా.
అన్ని వీక్ని.
ఉన్ని అన్ని వీక్ని నేను అందుకే నా చేతులతో ఏం చెయ్య.
బయటికి పదిపోయినాయి.
ఫస్ట్ టైం కదా ఎట్లా చేస్తా అనుకున్నా, కానీ ఆయన బాధపడకుండా ఒకటనే చేసిన.
సో మేము వచ్చాకన్నా అవుతాయి అయిపోయి కదా.
నాకు తెలియదు కదా అయిపోయేదని.
నేను ఏ అన్నప్పుడు.
సరే ఇక వదిలే, ఇక పో, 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 పో.